హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే నేనైతే సెకండ్ కేక్ ఆర్డర్ వచ్చేసినది. నేను బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, అలానే ఎలా దీన్ని కంటిన్యూ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇది అందరికీ నచ్చుతుంది అని కాదు, నా నేనేదో పర్ఫెక్ట్గా చేస్తున్నానని కాదు, నేను స్టార్ట్ చేసిన దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది మీకు షేర్ చేస్తాను అంతే. ఇక్కడ నేనైతే గోధుమ పిండి బెల్లం కలిపి చేసిన కేక్ ఇదైతే. నేను ఆల్రెడీ కేక్స్ చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను, అంటే ఇంట్లో మట్టుకు చేస్తాను పిల్లలకు మాకు. సో నాకు ఆ క్రీమ్ అనేది చాలా రోజులు టైం పట్టింది. అది వచ్చాకనే నేను నేర్చుకున్నాకనే చేశాను. నేను బయట ఎక్కడ కూడా కేకులు అనేది నేర్చుకోలేదు. ఇక్కడ గోధుమ పిండి బెల్లం కలిపి చేసిన కేక్ ఇదైతే. దీని బేస్ నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకవేళ మీకు ఈ బేస్ అనేది కావాలంటే కింద లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, లేదంటే ఎండ్ స్క్రీన్లో కూడా పెడతాను. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అయితే బయట కొనే బేకరీస్లో కన్నా ఇంట్లో మంచిగా హోమ్ మేడ్ వాళ్ళకు కేక్స్ ఆర్డర్ ఇస్తే ఏంటంటే హెల్దీ వర్షన్లో చేస్తారు. బయట కూడా కొన్ని కొన్ని మార్కెట్స్లలో హెల్దీ వర్షన్ ఉంది, కానీ అందులో కూడా కొంచెం మనకు స్టోరేజ్ ఉండడానికి కొద్దిగా అందులో కెమికల్స్ అయితే యాడ్ చేస్తారు, అంటే కేక్ జెల్ లాంటిది. అలా కాకుండా ఇంట్లో హోమ్ బేకర్స్ అయితే హెల్దీ వర్షన్లో చేస్తారు అనేసి అయితే నేను తెలుసుకున్నాను. నా పిల్లల కోసం అలవాటు చేశాను, కానీ అదే ఇప్పుడైతే బిజినెస్ లాగా తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఫస్ట్ కేక్ని, ఇదైతే eggless cake, eggless sponge cake ఇదైతే. దీన్నైతే కస్టమర్ వెనీలా ఫ్లేవర్లో కావాలన్నారు. సో ఇక్కడ బెల్లము వెనీలా ఫ్లేవర్తోని ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. చూసారా స్పాంజ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు త్రీ లేయర్స్ లాగా కట్ చేసుకున్నాను. అయితే కస్టమర్ ఏం చెప్పారంటే అసలు నాకు షుగర్ వాడద్దు, మొత్తం బెల్లంతోనే కావాలన్నారు. సో దీనికి నేను ఫస్ట్ నాకు అసలు ఐడియా లేదు, నార్మల్గా బెల్లంతో కేక్ ఎలా చేయాలన్నది ఐడియా ఉంది, బట్ నాకు దీంట్లో ఏది ఫిల్లింగ్ ఇస్తే బాగుంటుంది అనేది కూడా నాకు ఐడియా లేదు. సో దానికోసం అయితే ఒక షార్ట్ తీశాను, కావాలంటే ఆ షార్ట్ చెక్ చేయండి. దాంట్లో షుగర్ సిరప్ ఒక దాంట్లో, బెల్లం సిరప్ ఒక దాంట్లో, హనీ సిరప్ ఒక దాంట్లో, అలానే బెల్లం పాలు రెండు కలిపిన సిరప్ ఒక దాంట్లో, ఇవన్నీ టెస్ట్ చేశాను. ఫస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు ఐడియా లేదు కాబట్టి నేను ఫస్ట్ టేస్ట్ చేస్తేనే కదా కస్టమర్కి మంచిగా ఇవ్వగలను. సో అందుకనే అలా టెస్ట్ చేసి పెట్టాను. ఒకసారి కావాలంటే ఆ లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే షార్ట్స్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఇలా అయితే ఇప్పుడు బోర్డ్ అయితే తీసుకొని దానిపైన ఇలా చేసి పెట్టుకున్న కొద్దిగా క్రీమ్ అనేది అప్లై చేసుకొని ఆ తర్వాత దానిపై నుంచి అయితే బేస్ అయితే పెట్టుకున్నాను. దీనిపై నుంచి బెల్లంలో అంటే హాఫ్ కప్ బెల్లంలో వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా బెల్లం సిరప్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మనం షుగర్ సిరప్ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే కొద్దిగా నేను వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే గోధుమ పిండి కొద్దిగా స్మెల్ ఉంటుంది కదా. సో మైదాకి అంత స్మెల్ ఉండదు, కానీ గోధుమ పిండికి స్మెల్ ఉంటుంది. సో అందుకోసమే కొద్దిగా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాను నేనైతే ఇందులో. ఇదైతే ఇలా ఇప్పుడు షుగర్ సిరప్ ఈ బెల్లం సిరప్తోనైతే మొత్తం ఫిల్లింగ్ అయితే చేసుకుంటున్నాను. అయితే నేను మరీ ఎక్కువ కూడా వాళ్ళు స్వీట్నెస్ వద్దు అని చెప్పారు. సో అందుకనే లైట్గా షుగర్ సిరప్ కూడా వేశాను. నార్మల్గా గోధుమ పిండితో చేసే కేక్స్కి ఏదైనా కొద్దిగా షుగర్ సిరప్, నార్మల్ కేక్ కన్నా షుగర్ సిరప్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది. బట్ వీళ్ళు మరీ స్వీట్నెస్ కూడా వద్దు, క్రీమ్ కూడా చాలా తక్కువ కావాలని చెప్పారు. సో అందుకోసమని ఇక్కడ ఫిల్లింగ్ లైట్గా వేసుకొని ఆ తర్వాత క్రీమ్ కూడా లైట్గా వేసుకున్నాను. మన ఛానల్లో విప్పింగ్ క్రీమ్ కూడా ఉంది. వీళ్ళు ఏంటంటే షుగర్ అసలు వాడద్దన్నారు కదా, నేను నార్మల్గా నేను విప్పింగ్ క్రీమ్లో కొద్దిగా షుగర్ పౌడర్ యాడ్ చేస్తాను. బట్ ఇందులో నేను బెల్లం పౌడర్ యాడ్ చేసి విప్పింగ్ క్రీమ్ చేశాను. అది కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ కేక్ అయితే త్రీ లేయర్స్ అలానే పెట్టుకున్నాను. వాళ్ళు లోపల ఫిల్లింగ్స్ ఏం వద్దన్నారు, అంటే ఏ ఫ్లేవర్స్ వద్దు, జస్ట్ నార్మల్గా కావాలన్నారు. సో నార్మల్గా ఫిల్లింగ్ అయితే చేసేసుకొని ఇక్కడ క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. అయితే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నాకు వచ్చిన ఐడియా కొంచెం హెల్దీ వర్షన్లో కూడా చేయొచ్చు కదా, అంటే గోధుమ పిండి పిల్లలకు గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ మిల్లెట్స్ ఇవన్నీ ఏవి అలవాటు ఉండే కదా. సో నాకు వచ్చిన orders బట్టి నేను చేస్తూ వెళ్ళిపోతాను అని అనుకోని అయితే ఈ స్టార్ట్ చేశాను. బట్ నేను దీనికి బోర్డు ఎక్కడ పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. జస్ట్ నేను అనుకొని ఒక వన్ అవర్లోనే నేనైతే స్టేటస్ అయితే పెట్టేశాను. సో వెంటనే నాకు orders అయితే వచ్చేసాయి. అంటే orders రాలేదని చెప్పను, orders వెంటనే వచ్చేసాయి. సో నాకు అంత డిఫరెన్స్ అయితే ఏం తెలియలేదు. మంచిగా అంటే దగ్గర సర్కిలే, మరీ నేను బయట బోర్డు పెట్టలేదు కదా, నాకు అంత వస్తాయో రాలో రాదో అని డౌట్ ఉండేది. కానీ వాట్సాప్లో స్టేటస్ పెట్టడం వల్ల మా బాబు వాళ్ళ స్కూల్లో పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు నాకు orders ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇదైతే నేను మరీ పెద్దగా బోర్డు పెట్టి ఒక షాప్ పెట్టి అయితే కేక్స్ అయితే చేయట్లేదు. జస్ట్ హోమ్ మేడ్ నాకు తెలిసిన సర్కిల్లో మాత్రమే కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు క్రీమ్ కూడా ఎక్కువ వద్దన్నారు కాబట్టి నేను లైట్గా క్రమ్ కోటింగ్ ఇచ్చేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నాను. మనము ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాము. బట్ కొన్ని విషయాలలో వెంటనే దాన్ని అమలుపరచాలి. ఎందుకంటే మనకు చేస్తుంటేనే అది ప్రాక్టీస్ అవుతుంది. మనము జస్ట్ మనం పెడదాం పెడదాం అన్న ఆలోచనలో ఉంటే అది అస్సలు రాదు. ఎందుకంటే మనం చేస్తుంటే కొద్దిగా మిస్టేక్స్ తెలుస్తాయి, దానివల్ల మనము దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. ఎంత పెద్ద షాప్లో అయినా సరే ఖచ్చితంగా మిస్టేక్స్ అనేవి జరుగుతాయి. మీరు బయట బేకరీస్లలో చూడండి, అక్కడ కూడా మిస్టేక్స్ జరుగుతాయి. కానీ ఇంట్లో మనం హెల్దీ వర్షన్లో చేస్తాం, అలానే హైజీనిక్గా కూడా చేస్తాం కాబట్టి కొద్దిగా మనం నేర్చుకున్నట్టు ఉంటుంది, వర్క్ కూడా వస్తుంది, అలానే ఎవరికైనా కూడా మనం చేసి పెట్టచ్చు అనేసి. కొద్దిగా బయట మార్కెట్లో కన్నా నా దగ్గర కేక్స్ అయితే ఇంకొంచెం తక్కువనే ఉంది వాల్యూ అయితే. నేనంటే తక్కువ రేట్కే అమ్ముతున్నాను, మరి ఎక్కువ రేట్కి అయితే నేను సేల్ చేయట్లేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాను కదా, సో నేను ఎక్కువ రేట్ పెట్టి ఆ orders పోడగొట్టుకోవాలనుకోవట్లేదు. సో అందుకే తక్కువ రేట్లోనే అమ్ముతున్నాను. నాకు జస్ట్ మెటీరియల్ కాస్ట్ వచ్చేలాగా చూసుకుంటున్నాను. అంటే లాస్లో వెళ్ళట్లేదు, కానీ నాకు మెటీరియల్ కాస్ట్ వస్తే వస్తే సరిపోతుంది అనుకున్నాను. సో అలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ కాస్ట్లీ పెట్టేసి మనకు orders తెలియదు, మళ్ళీ ఎలా వచ్చినా కానీ ఇబ్బంది పడిపోతాము అనేసి నేనైతే అనుకోని వెంటనే ఇలా స్టార్ట్ చేశాను. సో ఫస్టే కస్టమర్ కూడా చెప్పాను, నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను, మీకు నచ్చిన విధంగా అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను ట్రై చేయను అనేది చెప్పను, ఎందుకంటే నాకు ఆల్రెడీ కేక్స్ మీద ఐడియా ఉంది. సో నేను ఆల్రెడీ చేస్తూ ఉంటాను కాబట్టి ఇంట్లో నాకు దీని మీద ఐడియా ఉంది. కానీ మీకు నచ్చినట్టు కావాలి అంటే చెప్పండి, అలానే చేస్తాను అనేసి చెప్పాను. ఇక్కడ ఈ కస్టమర్ ఏ డిజైన్ చెప్పలేదు, నాకు తక్కువ క్రీమ్ కావాలి, అలానే షుగర్ క్వాంటిటీ కూడా తక్కువ ఉండాలి, జస్ట్ అసలు షుగర్ ఎక్కువ వాడద్దు, బెల్లమే మొత్తం వాడాలి, గోధుమ పిండి వాడాలంటే. సో సేమ్ అలానే ప్రిపేర్ చేశాను. ఈ కేక్ చేయడానికి నాకు దాదాపు వన్ అవర్ పట్టింది. జస్ట్ ఈ క్రీమ్ క్రమ్ కోటింగ్ వేసుకొని ఈ కేక్ చేయడానికి ముందు బేకింగ్ అంతా మళ్ళీ ఒక వన్ అవర్, దాదాపు two two and half hours పట్టింది. నార్మల్గా కూడా అంతే పడుతుందేమో, మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ టైం పట్టింది అనిపించింది. అంటే వర్క్ చేస్తూ ఉంటేనే కదా కొద్దిగా ఫాస్ట్ అవుతాము అలా. ఇక్కడైతే ఇక్కడ బోర్డ్ అంతా కూడా నేను ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటున్నాను. మనము ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ముందే ఇలా బోర్డ్ క్లీన్ చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో తీ నుంచి తీసాక మనకు ఆ బోర్డుకు క్రీమ్ ఏదైనా ఉంటే తర్వాత క్లీన్ చేస్తే అస్సలు పోదు, నీట్గా కనిపించదు. మనకు నీట్గా కనిపించాలంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ముందే క్రమ్ కోటింగ్ ఇచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ముందే మొత్తం బోర్డ్ అంతా కూడా నీట్గా క్లియర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇది. డైరెక్ట్గా కనిపిస్తుంది మీకు వీడియోలో, కానీ నేనైతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత అయితే పైపింగ్ బ్యాగ్లో విప్పింగ్ క్రీమ్ అయితే వేసేసుకున్నాను. అయితే వీళ్ళు ఇక్కడ కలర్స్ కూడా అస్సలు వాడొద్దని చెప్పారు. సో అందుకనే జస్ట్ వైట్ కలర్లో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ ఐడియా వచ్చిన వెంటనే దీన్ని స్టార్ట్ చేశాను. అలానే చాక్లెట్స్ కూడా అంతే, నాకు ఐడియా వచ్చిన వెంటనే స్టా అంటే నాకు ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ ఉంది దాంట్లో కాబట్టి చేయగలుగుతున్నాను. నేనైతే ఎక్కడ కూడా క్లాసెస్కి వెళ్ళలేదు, జస్ట్ నేనంతా ఫుల్గా యూట్యూబ్లో నుంచే నేర్చుకున్నాను. నేను నేర్చుకోవడం కూడా కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏదైనా సరే చాలా వరకు నేను అన్నీ యూట్యూబ్లో నేర్చుకున్నాను. కేక్ ఫస్ట్ బేస్ మాత్రం మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను నేను. మా మమ్మీ చాలా బాగా చేసేది కేక్స్, సో అది మాత్రం నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. తర్వాత దాన్ని నేను కొద్ది కొద్దిగా ఇంప్లి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మా పిల్లలకు చేయడం వల్ల ఇంకా మంచిగా చేస్తాను. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. బట్ డిజైన్స్ అలానే మన హెల్దీ వర్షన్లో అనుకున్నాను కాబట్టి కొద్దిగా orders బట్టి దాన్ని అయితే మనము ప్రిపేర్ చేసుకుంటా వెళ్దామనేసి అయితే చేశాను. మీరు ఒకవేళ బేకరీ స్టార్ట్ చేయాలి, ఇలా హోమ్ మేడ్ కేక్స్ కానీ లేదంటే చాక్లెట్స్ కానీ చేయాలి అనుకుంటే నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అప్పుడే నేనేం మిస్టేక్స్ చేశానో కూడా చెప్తాను. అయితే నాకు ఫస్ట్లో ఎన్ని ఎంత బ్యాటర్కి ఎంత కేజీ క్వాంటిటీ వస్తుందనేది నాకు అసలు ఐడియా లేదు. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఎక్కువైనా పర్లేదు కాబట్టి అలా చేస్తాము. బట్ ఇప్పుడైతే ఒక క్లారిటీకి వచ్చాను. అంటే మనకు హాఫ్ కేజీకి ఎన్ని గ్రామ్స్ పెడితే మనకు హాఫ్ కేజీ కేక్ వస్తుంది, కేజీకి ఎన్ని గ్రామ్స్ పెడితే కరెక్ట్గా కేజీ మనకు వస్తుంది అనేది ఒక ఐడియా అయితే వచ్చింది. అలా చిన్న చిన్న టిప్స్ అనమాట. విప్పింగ్ క్రీమ్ కూడా నాకు వెంటనే రాలేదు. నేను ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ వీడియోలో కూడా చెప్పాను. విప్పింగ్ క్రీమ్ నాకు దాదాపు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ నేను జస్ట్ క్రీమ్ తెప్పించుకొనే వేస్ట్ చేశాను. అంటే అది ఎలా చేస్తారో అనేది నాకు పీక్స్ కూడా అస్సలు రాకపోయేది ఫస్ట్లో. అంటే నేను నేర్చుకుంది సమ్మర్లో, సో అది హీట్కి మెల్ట్ అయిపోయేది, అస్సలు రాలేదు, చాలా టైం పట్టింది. బట్ ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ కూడా చక్కగా వస్తుంది. అందులో ఈ కస్టమర్ అస్సలు షుగర్ యాడ్ చేయొద్దన్నారు కాబట్టి ఇందులో కూడా నేను బెల్లం పౌడర్ వేసి చేశాను. అప్పుడు కూడా నాకు ఎన్నో డౌట్స్, అంటే బెల్లం వేస్తే మనకు కరుగుతుందో లేదో విప్పింగ్ క్రీమ్లా ఐడియా లేదు. సో నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ నేనే ట్రయల్ చేస్తాను యూట్యూబ్లో కానీ ఎక్కడ కూడా చూడలేదు, నేనే ట్రయల్ చేస్తా ఫస్ట్. ఆ తర్వాత రాకపోతే దానికి ఆప్షన్లో యూట్యూబ్ చూద్దామనే ఆలోచనలు ఉండే. బట్ నేనే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మంచి మైల్డ్ టేస్ట్ చాలా బాగుండే విప్పింగ్ క్రీమ్ కూడా. అండ్ కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ ఈ కేక్ వల్ల, అంటే అంత టేస్టీగా ఉందని చెప్పారు, చాలా బాగా వచ్చిందని చెప్పారు. ఇక్కడైతే నేను పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఇలా మంచిగా ఒకసారి క్రీమ్ అంతా అప్లై చేసుకొని ఆ తర్వాత స్క్రాపర్తో అయితే ఇలా సైడ్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను. వీళ్ళు క్రీమ్ ఎక్కువ వద్దన్నారు కాబట్టి నేను లైట్ లైట్గా క్రీమ్ అయితే అప్లై చేస్తూ తీసేసాను.
అలానే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తామంటే ఫస్ట్ మనకు రేట్స్ అయితే ఐడియా ఉండాలి. మనకు రేట్స్ కూడా అస్సలు ఐడియా ఉండదు. నార్మల్గా బయట ఎలా ఉంటుందో అలానే కానీ అనుకుంటాం, కానీ హోమ్ బేకరీకి ఉన్న హోమ్ మేడ్ దానికి ఉన్న మనకు బయట కొనేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది రేట్ పర్పస్లో కానీ కొంచెం హైజీనిక్ పర్పస్లో కానీ. హోమ్ బేకర్స్ ఏంటంటే అన్ని వెంట వెంటనే మనము orders బట్టి చేస్తాము. సో దానివల్ల కొద్దిగా ఇంకో మనం ఇచ్చేదానికన్నా ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువనే సేల్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనము చేసుకునే పని కూడా అంతే నీట్గా చేస్తాము. బయట బేకరీస్లో ఏంటంటే బల్క్లో కొంటారు, బల్క్లో చేస్తారు. హోమ్ బేకర్స్ ఏంటంటే మనకి ఎంత అవసరం ఉందో అంతే తీసుకుంటాం కాబట్టి కొద్దిగా కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. అంటే బేస్కి కానీ లేదంటే మనకు వాడే ఎసెన్స్లకు కానీ అన్నిటికీ అంతే కదా. సో అందుకోసమే మీరు ఒకవేళ హోమ్ బేకరీ పెట్టాలి అని ఆలోచన ఉన్నప్పుడు కొద్దిగా ముందే దాని గురించి నాలెడ్జ్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఏదనుకున్నా స్టార్ట్ చేయండి. మీ దగ్గర వాళ్ళకు ఒకసారి అవి ఇచ్చేసి దాని టేస్ట్ తెలిసాక బాగుంది అని రివ్యూ వచ్చాక అప్పుడైతే స్టార్ట్ చేయండి. నేనైతే అదే అనుకున్నాను. నాకు దగ్గర సర్కిల్లో మా పిల్లల బర్త్డే కానీ అన్నిటికీ నేనే చేసేదాన్ని. సో అలా అయితే అలవాటు చేసుకున్నాను కేక్స్ చేయడం అయితే. ఇక్కడ ఫైనల్గా క్రీమ్ అయితే అప్లై చేసేసి దీనికైతే మళ్ళీ ఒకసారి బోర్డ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. దీన్ని అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడైతే చిన్న నాజిల్తోని ఇక్కడ డ్రాప్స్ అయితే లాగైతే పెడుతున్నాను. అంటే డిజైన్ ఎక్కువగా వద్దన్నారు కాబట్టి జస్ట్ డ్రాప్స్ లాగైతే ఇక్కడ వేస్తున్నాను. వాళ్ళు ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయొద్దన్నారు కాబట్టి జస్ట్ లైట్గా అలా డ్రాప్స్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం కలర్ కూడా నార్మల్గా వైట్గా లేదు, ఎందుకంటే నేను బెల్లం యాడ్ చేశాను కదా, కొద్దిగా క్రీమిష్ కలర్లో ఉంది. సో మంచిగా లుక్ ఉండే కేక్ కూడా చాలా బాగుండే చూడ్డానికి కూడా. చూసారా, ఇలా డ్రాప్స్ అయితే పెట్టుకున్నాను. ది ఈ నాజిల్కి నెంబర్ ఏమీ లేదు, జస్ట్ నేను సెట్ ఆఫ్ నాజిల్స్ అయితే తీసుకున్నాను. ఆ నాజిల్లో ఇలా ఒక సర్కిల్ నాజిల్ చిన్నది తీసుకున్నాను, దాంతోనైతే ఈ డ్రాప్స్ అయితే పెడుతున్నాను. చుట్టూరుగా అలానే పెట్టేసుకున్నాను. నేను ఏదైనా ఇందులో మిస్టేక్ చేస్తుంటే ప్లీజ్ ఎవరైనా హోమ్ బేకర్స్ ఉంటే కొంచెం కమెంట్ చేయండి, నన్ను కొంచెం కరెక్ట్ చేయండి. ఎందుకంటే నేను కూడా కొత్తగా కాబట్టి నాకు కూడా అంత నాలెడ్జ్ లేదు, నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ ఏదైనా సజెషన్స్ ఉన్నా ప్లీజ్ కింద కమెంట్ చేయండి.
ఇలా ఫుల్గా అయితే డ్రాప్స్ పెట్టుకున్నాను. నేను ఎక్కువ ఫస్టే బల్క్ అమౌంట్ సామాన్లు కూడా ఏం తెచ్చుకోలేదు. నా ఆర్డర్ బట్టి నేనైతే ఏది అవసరం ఉందో అది మాత్రమే తెచ్చుకున్నాను. మళ్ళీ మరీ ఎక్కువ తెచ్చిపెట్టుకున్నా మనకు orders రాకపోతే మనకు వేస్ట్ అవుతుంది కదా మెటీరియల్ అంతా. సో అందుకే నాకు orders బట్టి నేను తెచ్చుకుందాం అనేసి ఫస్ట్ డిసైడ్ అయ్యాను. సో నాకు దీనికి ఎక్కువ ఖర్చు కూడా కాలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ కొంచెం మెటీరియల్ ఉంది. అంటే ఈ స్టాండ్ కావచ్చు, లేదు అంటే బీటర్ కావచ్చు, ఈ స్పాచ్లాస్, ఇవన్నీ నా దగ్గర ఫస్ట్ నుంచే ఉన్నాయి. దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి నా దగ్గర ఆ మెటీరియల్ ఉంది. సో నాకు కాస్ట్ కూడా ఎక్కువ ఏం పడలేదు. నాకు తెలిసి మొత్తం అంతా అరౌండ్ టెన్ థౌజండ్లో అయితే మనము ఈ కేక్ బిజినెస్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ మనకు అంత కాస్ట్లీగా కూడా కాదు. బట్ ఏంటంటే వర్క్ నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే హెల్త్ హెల్తీగా ఇవ్వాలి, హైజీనిక్గా ఇవ్వాలి అనేది నా కాన్సెప్ట్. సో అందుకనే నీట్గా చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తూ ట్రై చేస్తున్నాను నేనైతే. ఇక్కడ జస్ట్ అదే పైపింగ్ బ్యాగ్తోని కొద్దిగా క్రాస్ లాగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. వాళ్ళు క్రీమ్ ఎక్కువ వద్దన్నారు కాబట్టి నేను కొద్దిగా లైట్గా క్రీమ్ అప్లై చేశాను, ఎక్కువ హెవీగా కూడా అప్లై చేయలేదు. సో కింద లోపల మనకు స్పాంజ్ అనేది కొద్దిగా లైట్గా కనిపిస్తుంది చూసారా. సో లైట్గా అప్లై చేశాను. అంటే వాళ్ళు మరీ స్పెసిఫిక్గా చెప్పారు, అస్సలు నాకు క్రీమ్ అనేది వద్దు అనేసి, లైట్గా ఉంటే చాలు, డిజైన్ కూడా లైట్గా వేస్తే సరిపోతుంది అన్నారు. సో అందుకోసమే ఇలా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇలా క్రాస్ లైన్స్ వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ అపోజిట్లో క్రాస్ లైన్స్ వేసుకుంటున్నాను. సో that diamond shape లాగా వస్తుంది మనకు. ఈ కేక్ బిజినెస్ అంత ఈజీ ఏం అనుకోకండి, చాలా కష్టమే. ఎందుకంటే మనము వర్క్ చేయాలి, అలానే ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే పైపింగ్ బ్యాగ్స్ అన్ని క్లీన్ చేసుకోవాలి, మనము ఫస్ట్ బేక్ చేసేటప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి. నిజానికి మీకు ఇంకొక విషయం చెప్తాను, ఇది చాలా ఇంపార్టెంట్. నా దగ్గర ఓవెన్ లేదు, ఓవెన్ లేకుండా కూడా నేనైతే కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బట్ స్పాంజ్ ఎంత సాఫ్ట్గా వస్తుందో నేను చేసింది. నేను ఎప్పుడైతే నా ఇంట్లో చేసుకోవడం కేక్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అసలు నేను బయట కేక్ అనేది మర్చిపోయాను. ఎందుకంటే నాకు పిల్లలకు ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు కదా, బయట నుంచి తెచ్చుకునే అవసరం లేదు. సో అన్హెల్దీగా ఇచ్చేదానికన్నా నేనే ఒక టూ అవర్స్ కష్టపడితే నాకు ఈజీగా కేక్ అయిపోతుంది కదా. సో అందుకనేసి ఇంట్లోనే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఇంట్లోనే చేస్తున్నాను ఇప్పటికి కూడా. నేను అస్సలు బయట నుంచి ఎప్పుడు కూడా తెచ్చుకోవట్లేదు. నేను ఇయర్స్ అయిపోయింది బయట నుంచి కేక్ తెచ్చుకొని తిని. అంటే ఇంట్లో అలవాటు అయిపోయాక మనం అసలు బయట టచ్ చేయము, ఆ టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది. అలానే కొంచెం హెల్దీ వర్షన్లో తిన్నప్పుడు మనం హెల్దీగానే ఉండాలి అనుకుంటాం కాబట్టి అలానే కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ పైన కూడా సేమ్ అలానే ఇలా డ్రాప్స్ లాగా అయితే పెట్టేసుకున్నాను.
ఇవి చిన్న చిన్న మైన్యూరీ కాబట్టి కొద్దిగా టైం టైం అనేది ఎక్కువ పట్టింది అనిపించింది నాకు కేక్కి. ఇక్కడ ఫుల్గా డ్రాప్స్ పెట్టుకొని చిన్న చిన్న రోజెట్స్ వేసుకొని ఆ తర్వాత స్టార్ నోజిల్తోని ఇలా స్టార్స్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ హ్యాపీ బర్త్డే అని కూడా రాసేసాను. అయితే దానిపైనుంచి కొద్దిగా గోల్డ్ షుగర్ బీట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. ఇదేంటంటే కొద్దిగా మంచిగా కనిపించాలనేసి అయితే ఇది యాడ్ చేసుకున్నాను. వారికి వాళ్ళకి కావాలంటే ఉంచుకుంటారు, లేదంటే తీసేస్తారు కదా అనేసి ఇదైతే యాడ్ చేశాను. బట్ కస్టమర్కి అయితే ఫుల్గా నచ్చేసింది కేక్ అయితే. అయితే దీనిపైన నేను ఒక క్రోన్ కూడా చేశాను. అంటే నేను చేసేది ఒక గర్ల్ బర్త్డే కదా, సో నేను క్రోన్ చేయాలనుకున్నాను. దానికోసం ఎంత కష్టపడ్డాను అనేసి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. ఒకసారి మీరు చూడకపోయి ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి క్రోన్ ఎలా చేశాను అనేసి. దానికి చాలా ట్రయల్ చేశాను ఈ కేక్ కోసము. అంటే ఫస్ట్ బేస్ నుంచి స్టార్ట్ చేసి ఈ విప్పింగ్ క్రీమ్ నుంచి అన్నీ చేశాను. అంటే నాకు ఫస్ట్ నాకు నాలెడ్జ్ వస్తేనే కదా మనం మంచి క్వాలిటీగా కేక్ ఇవ్వగలుగుతాము. సో అందుకే నా నాలెడ్జ్ కోసం కూడా అన్నీ ఫస్ట్ ట్రై చేసి నేను బాగుంది అన్నాకనే ఆ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత అయితే వాళ్ళకి చెప్పాను ఇలా నేను చేస్తాను ఓకే అప్పుడు అనేసి. ఎందుకంటే నాకు తెలియక ముందు నేను అన్నీ చేస్తానని నేను చెప్పలేను కదా. సో నాకు తెలిసి నేను పర్ఫెక్ట్గా చేయగలను అని పిచ్చాకనే నేనైతే ఈ ఆర్డర్ అయితే తీసుకున్నాను. అండ్ వాళ్ళు ఎలాంటి డిజైన్ అడగలేదు, జస్ట్ నా నాలెడ్జ్ బట్టి నేనైతే డిజైన్స్ వేసుకున్నాను అంతే. వాళ్ళు మీ ఇష్టం అని చెప్పేశారు. సో ఇక్కడైతే నేనైతే మనం ఇలా క్రాస్ లైన్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఈ గోల్డ్ బీడ్స్ అయితే పెట్టేసుకున్నాను. దీనిపైనుంచి కొంచెం కిరీటం లాగా అయితే ప్రిపేర్ చేశాను జస్ట్ చాక్లెట్స్తోని. నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, ఒకవేళ చూడకపోయి ఉంటే చూడండి ఆ క్రోన్ ఎలా చేశాను అనేది. అమ్మాయి బర్త్డే కదా, కొద్దిగా క్రోన్ పెడితే బాగుంది అనిపించింది. సో ఈ క్రోన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను చాక్లెట్తోనే, చాలా బాగుంది. దీనివల్ల మనకు కేక్ అనేది మంచి లుక్ వచ్చేసింది. అయినా కానీ కొద్దిగా నాకు ఇంకా డల్ అనిపిస్తే నా దగ్గర బటర్ఫ్లైస్ ఉండే ఎడబుల్ ఇవి, ఆ బటర్ఫ్లైస్ కూడా యాడ్ చేశాను. ఇంకా చాలా బాగా అనిపించింది కేక్ చూడడానికి. చూసారా, ఇలా బటర్ఫ్లైస్ అయితే యాడ్ చేశాను. మీకు ఇలాంటి సింపుల్ సింపుల్ డిజైన్స్తోని కేక్స్ కావాలన్నా మన దాంట్లో బేసిక్ కేక్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలానే చాలా కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. ఇప్పుడు ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.